Audio Jungle. Audio Jungle.
BC కులస్తుల ఐక్యత, జై బీసీ. వస్తున్నాను ఎందుకంటే ఊరికే ఉండే అలవాటు నాకు లేదు. ఏదో
సత్యసాయి జిల్లా సత్యసాయి జిల్లా సత్యసాయి జిల్లా కేశినేని శంకర్రావు రాష్ట్ర అధ్యక్షున కేశినేని శంకర్రావు ఆధ్వర్యంలో జిల్లా సత్యసాయి జిల్లా మేము నేను ప్రెసిడెంట్గా నాకు ఈ బాధ్యతలు అప్పగించినప్పటి నుంచి నేను ఎంతో బీసీల కోసము పాటుపడుతున్నా. బీసీల ఐక్యత, బీసీలంతా కలిసికట్టుగా పని చేయాలని మనమంతా కలిసి ముందుకు పోయి పద్ధతిగా ఒక ఐకమత్యంగా మనం పనిచేయాలని నేను కోరుతున్నాను.
ఇప్పుడు ధర్మవరంలో నియోజకవర్గంలో బీసీ గెలిపించినారు, ఎట్లా ఉంది?
బీసీని సత్యకుమార్ బీసీ అంటే ఏమని సత్యకుమార్ అనేది సత్యకుమార్ ఎమ్మెల్యే అనేది బీసీ అంటే ఏమనేది చూపించినాడు.
ఎట్లా ఉంటుంది బీసీలకి?
బీసీలకి పూర్వ వైభోగం వస్తుంది. బీసీల పాలనే, బీసీల గర్జనే, బీసీ ఓయమే.
పరిశ్రమలో లేరు. ముఖ్యంగా వాళ్ళని వేరే కులస్తులు కూడా ఈ చేనేత పరిశ్రమలోకి రానివ్వలేరు. ఒక ధర్మవరం పట్టణంలో మాత్రమే ఎప్పుడైతే మేము ధర్మవరంలో ఒక ఫ్యాక్టరీని, మగ్గాల ఫ్యాక్టరీని మేమైతే స్టార్ట్ చేసామో, హరిజనులను కూడా లోపలికి రానిచ్చి వారికి కూడా ఆ చేనేత వృత్తిలో నైపుణ్య ప్రావీణ్యం కలిగించి వారిని కూడా ప్రోత్సహించి వాళ్ళకు కూడా ఇండ్లు ఇచ్చి ఫ్రీగా ఈ రకంగా వాళ్ళను కూడా ఈ వృత్తిలో బతికేదానికి మేము అవకాశం ఇచ్చి వారికి ఏమి కావాలో అవన్నీ సౌకర్యాలు కలిగించి చేనేత వృత్తి కోసము అన్ని కులాలను కలుపుకొని ఈ యొక్క పరిశ్రమను పెద్దగా చేసుకుని పోయేదానికి మేము కూడా ఎంతో శ్రమ పడినాము. నిజమే ఆయన చెప్పినది, ఒక కులమే కాకుండా ధర్మవరం పట్టణంలో అన్ని కులాలు జీవనం సాగిస్తూ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క చేనేత పరిశ్రమ ఎంతో అంతో జీవనం సాగించడానికి ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. మరి కొన్ని విషయాలు చెప్తాను సందర్భం ఉచితంగా. మన శంకర్రావు గారు ఇంకా మన వాళ్ళ పేరు గుర్తు.
ఒకటే మాట్లాడతాను, వాళ్ళ పాదాల చెంత చేరి ఆఖరికి వాడు చెప్పింది మనమే, మనల్ని మనము విభేదాలు సృష్టించుకుంటాం. మనమల్నే వాళ్ళు వచ్చి కొట్టి ఎవరో ఒక అగ్రవర్ణాల ఆధిపత్య కులాలు వచ్చి వాడు కొట్టలే మనల్ని, అవునా కదా? వాళ్ళు వచ్చి మన మధ్య చేసే ధైర్యం వాళ్ళకి లేదు, కానీ మన వాళ్ళతోనే కొట్టిస్తారు. ఆ అటువంటి వారు ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళని కూడా మార్చండి, మనమంటే ఎవరో తెలియజేయండి. భవిష్యత్తులో మన బీసీ కులాన్ని ఐకమత్యంగా ముందుకు నడిపేదానికి వాళ్ళని కూడా కలుపుకుందాం. ఎవరిని శత్రుభావంతో చూడొద్దండి, జ్ఞానోదయం చేయండి వాళ్ళకు కూడా. మన తప్పు మార్గం నడుస్తున్నాం, వద్దు, ఇది మంచిది కాదని బుర్ర వాష్ చేయండి, వాళ్ళకి చేసి వాళ్ళని కూడా కలుపుకొని పోదాం. అటువంటి వారిని మొట్టమొదటిగా ఎంతట్లో అంత పెట్టి వాళ్ళతో పని చేయించి మన బీసీ యొక్క కులాన్ని మంచి డెవలప్మెంట్లో తీసుకొని పోదాం. అందరూ ఐకమత్యంగా ఉందాం. ఈ కార్యక్రమాల ద్వారా ఇంకా ఎన్నో ఎంతో మందిని కలుపుకోవాల్సి వస్తుంది. మనం ఐకమత్యమైతే మన సత్యకుమార్ అన్న కూడా మనకి ఎంతో ఉపయోగపడతాడు. ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని మన చేతుల చేతుగా చేజార్చుకోకుండా ముందు ప్రయాణం చేద్దామని తెలియజేస్తూ జై బీ.
మనులు అడగరు, మాన్యాలు అడగరు, ఆనకట్టలు అడగరు, ఏది అడగరు, ప్రశాంతత కోరుకుంటారు. కాబట్టి పాలకులు కూడా అది గమనించి ధర్మవరం పట్టణాన్ని ప్రశాంతంగా ప్రశాంతంగా ఉంచాలని నేను ఈ సభాముఖంగా అందరికీ కోరుకుంటున్నాను. మన ధర్మవరం పట్టణంలో ఇక్కడ ధర్మవరంలో బీసీ సోదరుడు మన సత్యకుమార్ గారు ఒక నెల కిందట వచ్చినప్పుడే మన ధర్మవరంలో బీసీలను తప్పకుండా అందరము ఏకమై అతన్ని గెలిపించుకోవాలని ఎన్నో అందరికీ ప్రతి ఒక్కరికి మౌత్ ఇది చేసి మా గిర్రాజు రవి గారు అయితే ప్రతి ఒక్క ప్రతి ఒక్క అంగడి తిరిగి అందరినీ సమైక్యపరిచి ఆయన గెలుపుకు మనందరము దోహదపడినాము. మనం ఒక మన బీసీ సోదరుని గెలిపించుకున్నందుకు నేను ఆయనకు మీ బీసీ సోదరులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.